మన పండ్లన్న దగ్గర పార్సిల్ పెట్టిందంట, ఏదో ఆర్డర్ మని. ఏం పెట్టావురా?
చీరలు పెట్టుకున్నా అన్న, పార్సల్స్ వచ్చాయి కదా.
మర్యాద మా పార్సల్ మాకి
ఇచ్చేసి నాయన అన్న పాపం.
రెండేనా?
రెండే.
మొన్న మొన్న పండ్లన్నతో సరదాగా మాట్లాడుతా గోప్రో ఇడబెట్టేసి ఇంటికి వచ్చేసానా.
నువ్వేంది బగ్ అనుకున్నావా?
ఊర్లో వాళ్ళకైతే కనుక గోపురం పోయిందంటే వాళ్ళంటే టిక్ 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 సౌండ్ వచ్చింది అన్నారు. ఎవరు ఎత్తుకొని వచ్చే కనుక పండ్లన్న ఐదు వేలు డబ్బులు ఇస్తా అని చెప్పానా, మొత్తం వీటి నుంచి అక్కడ దాకా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టినారు ఊర్లో వాళ్ళందరూ కలిసి. వాళ్ళు సౌండ్ వచ్చింది ఆగిపోయింది, సౌండ్ వచ్చింది ఆగిపోయింది అంటున్నారు. నీ కాడంటే కనుక ఆడెట్లా సౌండ్ వచ్చిందో వాళ్ళకి నాకు ఇప్పటికి అర్థం కాలే.
మళ్ళా ఎంత లెంకిరు తెలుసు ఘోరంగా అందరూ, అంటే ఏమంటారు పొద్దుగూకులు అదే పని పెట్టుకున్నారు వాళ్ళు. ఐదు వేలు ఇస్తా అన్నారు రాజు అని
కాదు, మధ్య మధ్యలో వాళ్ళు వచ్చి రాజన్న ఇప్పుడే అరిసిందే ఆగిపోయింది అంటున్నారు.
ఆగిపోయింది.
మళ్ళీ వచ్చి అయితే దొరుకుతుంది పోయి ఎతకారని ఏంది మళ్ళీ అన్న.
మళ్ళీ ఇంకొక డౌట్ ఏంటి తెలుసా, అది మోగిద్దా, అది సౌండ్ వచ్చిద్దా, అయితే అదే అదే అని నన్ను అంటున్నారు మళ్ళీ వాళ్ళు.
మూడు మూడు నాలుగు రోజుల తర్వాత నేను పండ్లన్న కాడికి వచ్చే కనుక అప్పుడు చెప్పినాడు, రా అన్న నా దగ్గర వచ్చి దాచిపెట్టిన అన్న అని.
ఎత్తిపెట్టి
ఏ కెమెరా నాది ఎప్పుడు అదే ఎప్పుడు అదే పెట్టుకుంటావే
కెమెరా ఎప్పుడు ఇదే పట్టుకుంటానా? పక్కన పెళ్ళాం కనపడలే నీకు?
అట్లా కాదు, ఎప్పుడు అదే పట్టుకుంటావు కదా, నేను అదే అడుగుతున్నా.
ఏందిరా ఇంత మనిషి పెద్ద మనిషే కనపడలే కానీ ఇంత చిన్న వస్తువు కనపడింది ఆయనకు. సరే తలుపుది, ఇంట్లో ఏంది ఒక్కరు లేరు.
అదే ఎవరికని
ఒరే సునీలో, మా బాబాయ్ నీకు ఏదో సేమియా ఇచ్చాడంట రామా, ఏదో సేమియా ఏదో ఇచ్చాడంట చూడుమా బాబాయ్. రామా రామా.
అమ్మ తెలుగు చూస్తాను ఎప్పుడు.
సాతమ్మ సెల్లు చూస్తుందే, ఏమో లేబ్బా చెడిపోతుంది రా.
తెలుగు చూస్తాను ఎప్పుడు.
పిల్లకు సెల్లు ఇచ్చందే, ఏం చేద్దాం లేబ్బా.
ఏంద్రా
ఏందిరా? ఏం లేదక్క నీకు.
కాదు,
నీకు
పోతనే దొరకి పోతనే పోతనేది.
పోతనే పోతనే పోతనాది దా. ఇప్పుడు ఎవరికి? ఓయబ్బా ఓయబ్బా, ఆగర్రా ఆగర్రా. రామా నువ్వు రామా. అది వీడు మొబైల్ ఎక్కువ చూపిస్తుంది సాతమ్మ పాపకి ఎక్కువ అని చెప్తుంటే ఏంది రా అంటుంది అన్ని. చూస్తున్నావురా చికెను
కేజీన్నర తీసుకుంటున్నా.
మనకా ఊరు వాళ్ళందరికా?
మనకి పకోడీకి పకోడీ చేస్తే ఎంత అవుతుంది, ఇంత అవుతుంది.
ఏం పకోడీ స్పెషల్?
అంటే నిన్న వరుణు బయట నుంచి పకోడీ తీసుకొచ్చుకున్నాడు. అది ఏవేవో ఆయిల్ తోటి చేస్తూ ఉంటారు కదా, ఇష్టం కొద్ది తిన్నాడు. ఇక ఇప్పుడు కేజీన్నర తీసుకెళ్ళి చేద్దాము, తింటాడు మంచిగా.
అంటే ఆల్రెడీ నిన్న తిన్నాడన్నాడు కదరా, మళ్ళీ ఈరోజు కూడా పెట్టాలనా?
అంటే నిన్న అన్హెల్తీగా తిన్నాడు కదా, ఎట్లా అంటే ఆయిల్ బాగాలేదు, ఎలా ఎలానో చేస్తూ ఉంటారు.
ఏడ బయట తెచ్చుకున్నాడు ఊర్లో?
ఆ బయట తెచ్చుకున్నాడు. అదే మన ఇంట్లో అయితే ఇప్పుడు చేస్తాం ఆయిల్ మంచి ఆయిల్ తోటి మంచిగా అలా.
సరే ఓకే, మొత్తానికి అయితే చికెన్ తీసుకోవడానికి వచ్చామండి నరసాపురంకి.
ఓ ఏమొద్దండి ఏంటి?
ఏ
ఆహా చేస్తున్నా వన మహోత్సవం.
వన మహోత్సవ్ ఒరే అంటే నీకు తెలిసిన అడవిలో మహోత్సవం చేసుకుంటే వన మహోత్సవం అంటారు.
వన మహోత్సవం అంటే అవునా? నేను ఎప్పుడు వినలేదు, ఇదే ఫస్ట్ టైం నిజంగా.
వరుణ్ గాడు మెట్లు.
ఓ సేమ్
రే మా వరుణ్ గాడు రాలేదేంద్రా? Where is my son Chittibabu? మా వరుణ్ స్కూలే.
లేదు, ఓన్లీ పెద్దవాళ్ళకే ఉన్నట్టు.
మేము చిన్నప్పుడు అట్నే అరుచుకుంటూ పోయేటోళ్ళం, ఏడ్చి వ్యాధి నిర్మూలిద్దామని.
ఏంటి అవునా? ఇట్లాంటివి కూడా ఉంటాయా? అరే నేను ఫస్ట్ టైం.
అంటే ఇట్లా మేము కూడా వెళ్ళేవాళ్ళం ఇట్లా. మాకు ఒకసారి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అదేంది గన్నులు ఎలా వాడతారు అలాంటివన్నీ కూడా చూపించారు ఒకసారి.
అది ఉంటాయిలే కానీ ఫస్ట్ టైం అబ్బా, నేను ఎప్పుడు చూడలేదు.
నువ్వు ఎప్పుడైనా బడిపోతే కదా నువ్వు చూడడానికి ఇట్లాంటివన్నీ, పచ్చని మెట్లు పది చెట్లు.
ఏ పోయినా ఆ పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు కన్నా చిన్నగా కొట్టాలి.
కాక మగ కోడే ఆడకోడే అడిగినావా?
నీకే
అంటే
కాదు, తింటే ఏదైనా లోపలికి వెళ్ళిదిగా, ఎందుకు అడుగుతా?
అట్లాంటి తేడా కోడిని కూడా తింటావా ఏంటి?
అట్లాంటి కోళ్ళు కూడా ఉంటాయా? నీకెట్లా తెలుసు?
అరే అన్నని అడిగేవరా మగ కోడ ఆడకోడు?
అన్నా అది మొగ కూడా ఆడకూడా? మొగదే అంట.
అట్లా కనుక్కొని తింటాను
నువ్వు అడగమంటే అడిగా, మళ్ళీ దాన్ని ఎవరు.
జడ వేయచ్చు కదా ఇట్లా అన్నారు.
మా
ఏంటంటే ఈవినింగ్ అయిపోయింది కదా బా, పొద్దున వస్తుంది ఇది.
నందా చేస్తున్నారు అన్న.
నా నంద్యాల నుంచి నేను తెచ్చిన అన్న కాదు.
నన్ను కొనాలమ్మా.
రామా తిందు రామా.
మా అన్న చేస్తాను.
ఇది చూడండి నాటు పపాయ, పైకి చూడండి ఇది ఎలా ఉందో.
ఇద్దరు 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 బా
ఏంది మా చీమనా? ఏం కాదులే, పైకి ఇది మాత్రం ఇలా ఉంది. ఎంత టేస్టీగా ఉందంటే ఇది.
పోతానమ్మా.
మా తినాలి మా, బా తీయగుంది మా. చూడు ఈ పప్పాయి తిననే తినదు, అస్సలు తినదు. దీనికి కరుతాయి, ఒక పప్పాయి అయినా ఒక డ్రాగన్ ఫ్రూట్ అయినా దీనికి కరుతుంది.
పోతాము మా పోతాము
తంత దొల్లుతావు, పోదులే ఉండు,
పోతాము.
పోదులేమా. ఇదా చాకు పెట్టుకో, ఈ పండు తిని పోదాం ఇద్దరం, బగ్గీలో పోదాం, బుమ్ పోదాం. బా వాడాడ రాస్తున్నాడు మేధావి. యాడికి పోతున్నావు నువ్వు?
నేను పోతాను.
పోకూడదుమే. దా పండు తినిపోవాలా. బాగుంలే తీయగా, అస్సలు ఒక్క ముక్క పెట్టుకోదండి అది. ఏం మో పోదులేమా, ఇది ఇక్కడ తినిపోమా, తిను తిను.
పోతాను.
బాగుంలే. ఎట్టంది మా, తీయగుందా? ఎటంది తీయగుందా? ఇంకెటంది? దాదా ఒక్కటి పట్టు వద్దనకూడదు పండు. సో ఇప్పుడే ఏంటంటే కనుక అంజలి ఒక రెండు శారీస్ ఆన్లైన్లో పెట్టుకుందంట. వీటిని బాగాలేకపోతే మళ్ళీ రిటర్న్ చేస్తుంది.
క్లాత్ బాగాలేకపోయినా రిటర్న్ చేద్దాం అనుకుంటున్నా.
అంటే ఏముంది ఈ పక్క సూపర్ సెట్ అయింది నిజంగా.
కలర్ ఎలా ఉంది చెప్పు, కలర్ ఎలా ఉంది నిజంగా?
దీంట్లో కూడా ఒక బ్లౌజ్ ఇచ్చారు.
ఇప్పుడు మళ్ళీ చీరను మడత పెట్టి
మళ్ళీ ఎన్ని రోజులు కుట్టాలి ఈ బ్లౌజ్?
పడుతుందంట, టెన్ డేస్ అయిద్దంట బ్లౌజ్ కుట్టడానికి.
అందుకోసమే పిల్లలు ఇట్లాంటి పనులు నేర్చుకోవాలి ఆటోమేటిక్గా.
నేర్చుకుంటావా మరి నేను కూడా?
వద్దురా, అది మనకు వర్కౌట్ కాదు. లాస్ట్కి ఏందిరా నన్ను కొంగుచాటు మొగుడు అంటే ఇదేనండి, కాదు చీరచాటు మొగుడా నేను.
ఇప్పుడు చూడు. కాదు కాదు, నువ్వు కొంగు చాటు మొగుడివి కాదు, చీర చాటు మొగుడివి కూడా కాదు.
మరి ఈ చీరల పంచాయతీ ఏంది నాకు? ఏదో వీడియో కాబట్టి మస్తు ఉన్నావురా.
ఏంది ఎట్లుంది తెలుసా?
సరే,
గిట్ల వేసుకుంటే చీరలు అమ్మేదాన్ని ఎక్కువ కరెక్ట్.
చీరలు అమ్మే వాళ్ళలాగా నువ్వు కొంచెం పద్ధతిగా మాట్లాడడం నేర్చుకో.
సరే, చీరలు అమ్మే
నన్ను కూడా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు, రాజుగారు అనే నుంచి
రాజుగారే అని నన్ను పిలుస్తున్నా నేను.
పిలువు. నేను మాత్రం నేను దాంట్లో మంచిగా పిలుస్తారు చూడు,
నేను చాలా
అయినది నీకు ఒక విషయం చెప్ తెలుసు కదా, నేను చెప్తా చూడు.
ఏంటి
జయప్రకాష్ గారని ఉంటారు కదా మూవీస్లో, తెలుసా నీకు ఆయన?
తెలీదు.
ఏమిదై ఇట్టరా అంటారు చూడు, ముసలాయన చనిపోయాడు ఆయన.
ఆహా,
ఆయనది మా ఊరు దగ్గరేరా, సిరివెల్ అని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళొచ్చాం మేము.
అవునా అవునా, ఇక్కడనేనా వాళ్ళ ఇల్లు కూడా?
మా ఊరి దగ్గరే, ఇక్కడిక్కడే. సో ఇక్కడ పర్సనే తను.
అవునా అవునా, చాలా బాగా ఫన్నీగా మాట్లాడతాడు.
ఇంత సదిపో తినకపోయినావు.
రెండు చీరలే కదా తీసుకుంది, పది చీరలు తీసుకున్నట్టు నా చీరలు నా చీరలు నన్ను ఎడ్డిస్తున్నా ఎందుకు మళ్ళీ?
ఈ నిన్న ఒక రెండు తీసుకుందా అండి, ఈరోజు ఒక రెండు తీసుకుంది, రేపు ఒక రెండు తీసుకుంటుంది. అయినా I love my wife, ఎందుకంటే కనుక నాకు వెయ్యి రూపాయలు పెట్టి చెప్పులు కొనిచ్చింది, బాగానే ఉన్నాయిరా.
కాదు, నువ్వు వెయ్యి రూపాయలు పెట్టి చీ చెప్పులు కొనుక్కున్నావు కదా, నేను అదే వెయ్యి రూపాయలు పెట్టి ఒక పది చీరలు కొనుక్కుంటా వచ్చు అంతే.
అంటే చీర వంద రూపాయలేనా?
అట్లాంటివి తీసుకుందాం అనుకుంటా.
అదేనండి చీర, అదే ఇంకా
ఏ లేదు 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 మర్చిపోయా నిజం, సారీ సారీ. టూ ఫిఫ్టీ అంటే ఫోర్ సారీస్ వస్తాయి.
అది ఎంతైనా కానివ్వండి పర్లేదు, నాకు మాత్రం టూ ఫిఫ్టీ హండ్రెడ్ చీపు దొరుకుతాయి మొగులకి. ఇక్కడ వింత ఏం తెలుసునా, వెయ్యి రూపాయలు షాప్లో చీర కొన్నా కూడా మొగుడి కాడికి వచ్చేసరికి అది వంద నూట యాభై అవుతుంది
అవును అంతే, వంద నూట యాభై అంతే.
కదా.
ఎందుకంటే మళ్ళీ లేకుంటే కొనుక్కొని ఇయ్యరుగా.
మీరు కూడా ఎంతమంది ఇలా చెప్తారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పారు బా మొగుడికి, అది ఎంతనా పెట్టుకోండి. నా దగ్గరకు వచ్చి చూసావా బేబ్, చూసావా కేవలం నువ్వు వన్ ఫిఫ్టీ
ఎంత బాగుందో, జస్ట్ వన్ ఫిఫ్టీకే వచ్చింది.
అంతేగా అంతేగా. ఛీ, నా పరువు తీసేస్తున్నావుగా నువ్వు మెల్లగా.
నేను నా పరువు కూడా తీస్తున్నారా. ముందున్న ఆవిడని ఇలా చూసుకోవచ్చు కదా, ముందున్న ఆవిడని ఇలా చూసుకోవచ్చు అంటే ఆవిడ ఎప్పుడు నాకు ఇలా ఛాన్స్ ఇవ్వలేదండి. నేను పడుకొని పని చేసుకుంటా అంటే ఆ సావు నీ సావు నువ్వు సావు అని పట్టించుకుని ఉండేది. ఇదైతే నేను పని చేస్తా, ఈవిడే ఉండు లాక్కొని వస్తుంది అంటే రా రా రా.
నువ్వు చచ్చిపోతావు నా కూడా. దా సొబ్బతికి దా దా. కానీ షాపింగ్ మాత్రం తీసుకోను, ఎందుకంటే కొనుక్కొని.
నేను ఎందుకు ఉంటాను, ఎక్కువ టైం ఇవ్వను, ఏది కొనుక్కున్నా ఏమన్నాను టైం.
బా నాడు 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 తొందరగా నడు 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 అని అంటాడు. ఏం కొనుక్కోవద్దా, ఆలోచించద్దా
అశోకుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటాడు,
మళ్ళా? అవును నాటాడు, కానీ నీళ్ళు లేకుండా చచ్చిపోయినాయి అంట అవి.
నీళ్లు పోయాక సరే. ఇందాకలే ఒక అన్న నీ పేరేం పేరు అంటే అశోకుడు అన్నాడు.
నీకు నిజంగా భలే వస్తాయి తెలుసా డైలాగ్స్.
ఎట్లా
రాజుగారు రెస్పెక్ట్ ఇవ్వాలి వైఫ్కి, వైఫ్ కదా హస్బెండ్కి.
మంది అంటున్నారు ఏంటంటే ఆ పాప బొట్టు పెట్టుకుంది, బొట్టు పెట్టుకుంటే చాలా బాగుంటావని. ఆ పాప క్రిస్టియానిటీని నమ్ముకుంది. నేను చాలాసార్లు చెప్పాను, అంటే ప్రభు వచ్చి ఏం బొట్టు పెట్టుకోవద్దని చెప్పలేదంట.
కానీ నాకు చిన్నప్పటి నుంచి అలవాటు లేదండి బొట్టు పెట్టుకోవడం. నాకు అంత ఇంట్రెస్ట్ కూడా అనిపించదు బొట్టు పెట్టుకోవడం, అందుకనే పెట్టుకోను. ప్లీజ్ అండి ఏమనుకోవద్దు.
అంటే దాన్ని క్యారీ చేయలేము అబ్బా. ఇప్పుడు నేనున్నాను, చేతికి చైన్ వేస్తే కనుక నాకు మెడకు ఊరేసినట్టు ఉంటుంది. అంటే నాకు చేతికి చైన్ వేసిన అంటే ఎవడన్నా నాకు ఊరేసినట్టు ఉంటుంది.
చేతికి వేసుకుంటే మెడకి ఎందుకు?
అంటే అంత కష్టంగా ఉంటుంది.
అయ్యో
కొందరికి కొన్ని నచ్చవు.
సేమ్ నాకు కూడా అంతే.
కోకన్నా అయితే కనుక ఇంతలా బంగారు కొలుసు చేసుకుని తిరుగుతున్నాడు బరోడుకి వేసుకున్నట్టు. <chuckles> అంటే అది లేదురా, అంటే అన్నది కంఫర్ట్ అన్నది అక్క కంఫర్ట్ అక్కడిది,
అయ్యో అలా అనద్దు, తప్పు. అక్కది కాదు, అక్కడిది కాదు అక్క.
అట్లా అట్లా ఎవరి కంఫర్ట్ వాళ్ళది అన్నట్టు. ఈ పాపకు బొట్టు అనేది కంఫర్ట్గా ఉండదంట. అండ్ మేబీ తను ఏంటంటే ఒక నమ్మేసుకుంది. ఇప్పుడు
అలా ఏం కాదు, చిన్నప్పటి నుంచి కూడా నాకు పెట్టుకో.
అనిపిస్తుంది అబ్బా, చిన్నప్పటి నుంచి నేను కూడా ఏ గుళ్ళో బొట్టు పెట్టుకోలేదు. బృందావనం వెళ్ళిన తర్వాత నాకు ఎవడు చెప్పాడు నువ్వు బొట్టు పెట్టుకోవాలరా అని, ఇంతలా నామాలు పెట్టుకొని తిరిగాను. సీరియస్లీ ఎప్పుడైనా చిన్న బొట్టు పెట్టుకోడానికి నేను చాలా ఇబ్బంది పడతాను. అలాంటిది ఇక్కడొకటి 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 వేయించుకునే చిన్నపిల్లతో.
మెల్లగా మెల్లగా కొట్టుకుంటున్నావు.
అరే కాదురా, అంటే అక్కడ మనకు అనిపించాలి మన హృదయంలో. ఆ రోజు నేను అనుకున్నా, అరే నా ఫేవరెట్ గాడ్ కృష్ణుడు అని చిన్నప్పటి నుంచి అనేవాడిని కదా, అంటే నాకు అక్కడ దండం పెట్టాలని నాకు ఎవ్వడు చెప్పాల. అంటే ఏ గుడికి వెళ్ళినా నేను దండం పెట్టేవాడిని కాదు. నేను అనుకునేవాడిని దేవుడు అంటే నాకు పెద్దగా భక్తి లేదేమో, దేవుడు అంటే పెద్దగా నాకు నచ్చరేమో అని ఇలా అనుకునేవాడిని. ఎప్పుడైతే నేను ఆ బృందావనం వెళ్ళి ఆ క్షణం నాకు అనిపించింది, నేను దేవుణ్ణి నమ్మాలి, దేవుణ్ణి మొక్కాలి, దేవుడికి దండం పెట్టాలి, దేవుడికి బొట్టెట్టుకోవాలి అంటే నా మనసుకి అవి అనిపించింది. అలాగే ఏదో ఒక రోజు గొర్రె బిడ్డకు కూడా అనిపించకపోతాయా అంత.
చికెన్ పఫ్ ఉందా?
లేవు. ఎగ్ పఫ్.
ఆనందం ఆవిరైందా?
చికెన్ పఫ్ అంటే చాలా ఇష్టం నాకు అసలు.
సో మాలగడ్డలో చికెన్ పఫ్స్ ఉండవమ్మా. సో ఏంటంటే రాజు ఇంటి దగ్గర ఉన్నాడండి, స్టాక్ మార్కెట్ చూస్తున్నాడు. సో అంజలిని తీసుకొని నేను బయటకు వచ్చాను. దేనికి వచ్చాను చెప్పు?
బ్లౌజెస్ కోసం వచ్చామండి. అక్క దగ్గర తీసుకున్న బ్లౌజెస్ ఓపెన్ చేసి అయితే చూపించలేను, ఎందుకంటే ఇంటికి వెళ్ళాక చూపిస్తా. నా ఇంకేమున్నాయన్నా?
ఎగ్ పఫ్ ఉన్నాయి, సమోసా ఉన్నాయి, కేక్ ఉన్నాయి, కూల్ కేక్ ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి, కారం ఉన్నాయి.
వెన్నీళ్ళు తాగేయండి.
తింటారా పక్కన ఏమన్నా?
తింటాం.
తినడానికి. అన్న నాకు ఒకటి పైనాపిల్ ఇవ్వన్నా.
ఓకే.
ఏంటక్క డిఫరెంట్ ఫ్లేవర్స్ తీసుకుంటున్నావు నువ్వు?
అంటే
ఒకవేళ నాకు అది నచ్చితే నేను అది తీసేసుకుంటా.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది కదా అంజలి, అందరికి ఒకటే నచ్చదు కదా.
అవును అంతే. నాకు చికెన్ పఫ్ అంటే చాలా ఇష్టం. బేకరీ చూడ కాదు, బేకరీని చూడగానే ఆహా ఇన్ని డేస్ నుంచి నేను చికెన్ పఫ్ తినలేదు, ఇప్పుడు తినబోతున్నానని చాలా ఎగ్జైట్ తోటి వచ్చిన, బట్ మొత్తం బాయ్
కానీ హైదరాబాద్ వెళ్ళినప్పుడు తిందువల్లే ఎగ్జైట్మెంట్ మొత్తం ఆవిరైందా?
అయిపోయింది.
ఆశను సమాధి చేస్తూ
ఏందక్క ఏమంటారు?
ఇటు తిరుగు ఇటు తిరుగు, నీ నీ ఆశను సమాధి చేస్తూ ఎగ్ పఫ్ ఒక్కటే ఉందంట.
కాదు
అది వాడు పెడుతున్నాడు అన్న, తీసుకోపో. ఏ అంజలి పదమ్మా కూర్చో. అటు సైడ్ అటు సైడ్ కూర్చుంటావా?
కూర్చో, ఇటు సైడే కూర్చుంటా.
మిర్రర్లు మిర్రర్లు ఉన్నాయి, నేను కనపడకుండా తీసుకోవాలి. ఏ ఇది నాది,
బాగుంది. ఒక బైక్. ఎంతమందికి అలవాటు ఉందండి? అయ్యో పడిపోయిందిరా.
మళ్ళీ తీసుకో.
ఎంతమందికి అలవాటు ఉంది? మనది కాకుండా పక్కన వాళ్ళది తింటుంటే ఆ ఫీలే వేరుండిద్ది.
నేనైతే చేతులు నరుకుతా వేరే వాళ్ళు ఎవరైనా పెడితే, నువ్వు కాబట్టి పోనీలేని వదిలేసా.
ఆ, చాలా బాగుంది. నీది నాకు ఇచ్చేయి, నాది నువ్వు తీసుకో.
మూసుకొని తిను,
నేనైతే ఎప్పుడు పక్కన వాళ్ళు ఏమేమి తింటున్నారు అదే కావాలి, నేను మాత్రం అది తినను. నేను తీసుకుంది మాత్రం తినను అస్సలు. ఎంతమందికి అట్లాంటి అలవాట్లు ఉంది? మంచిది.
అసలు తీసుకొని పోదాంలే
ఏంటిది?
ఫుడ్.
లేదు, ఇంటికాడ మంచిగా అలా వేడి వేడిగా చేసుకొని తినాలి ఎప్పుడుదప్పుడు.
వరుణ్ చాలా రోజుల నుంచి బిర్యానీ అడుగుతున్నాడు కదా, తీసుకొని పోదాం పోయేటప్పుడు.
ఆ, నేను చికెన్ తీసుకున్నా కదా పకోడీ కోసం, మళ్ళా ఎందుకు బిర్యానీ?
చికెన్ చికెన్ పకోడీ చేద్దాంలే కానీ బిర్యానీ బిర్యానీ చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు కదా, మర్చిపోయావా?
ఆ, మర్చిపోయా మర్చిపోయా. నాలాగనే అండి వరుణ్ కూడా చికెన్ ఎప్పుడు తిన్నా మళ్ళీ మళ్ళీ తింటాడు, నేను కూడా అంతే.
వరుణ్ ఎట్లాగో తెలుసా అంజలి, అంటే నేను ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు రాజు ఏదైనా వర్క్లో ఉంటారు కదా, నేను ఎప్పుడైనా నర్సాపురం వెళ్ళేటప్పుడు తీసుకొని పోతానా, తీసుకొని పోయి ఒకరోజు ఏం చేస్తాను, బిర్యానీ తెచ్చిన. బిర్యానీ తెస్తే వరుణ్కి ఇష్టం కదా అని చెప్పి బిర్యానీ తీసి పెట్టిన. స్కూల్ నుంచి రాగానే వచ్చినాడు, ఏం చేస్తావా అన్నాడు. బిర్యానీ ఉంది తింటావా అన్న అని నర్సాపురం వెళ్ళాలి, వెళ్ళొచ్చాక తిందామని చెప్పి నర్సాపురం తీసుకొని పోయినా. తీసుకొని పోయి పానీపూరి తినిపించిన. పానీపూరి తినిపించినాక జ్యూస్ కావాలన్నాడు. సర్లే అని చెప్పి జ్యూస్ తాపిన. జ్యూస్ తాపి పానీపూరి ఇప్పిస్తే మళ్ళీ షాప్లో కొనుక్కుంటా అన్నాడు. సర్లే అని షాప్లో కొనిపించిన. కొనిపించి తీరా ఇంటికి వచ్చినాక లేదు అమ్మాయి నువ్వు నాకు బిర్యానీ పెడతానన్నావు, బిర్యానీ లేదా అన్నాడు. ఒరే నువ్వు ఇప్పుడే కదరా ఇన్ని తిన్నావు అంటే, లేదు లోపల ఖాళీ ఉంది నాకు.
బిర్యానీకి ఒక ప్లేస్ అయితే ఉంది నిజంగా. నాకు కూడా ఫుల్ ఇష్టం బిర్యానీ. ఇంకొకటి ఏంటి తెలుసా, చికెన్ అంటే మేమిద్దరం పడి చచ్చిపోతామండి, నేను వరుణ్ చికెన్ ఎక్కువ తింటాం.
నేను నేనేమనుకున్నా చిన్నపిల్లాడు కదా, ఇప్పుడు పానీపూరి తిన్నాడు, జ్యూస్ తాగాడు, షాప్లో కొనుక్కున్నాం,
కడుపు నిండిపోయి ఉండిద్ది బిర్యానీ ఒకవేళ నైట్ పెడదాం అనేసి అనుకున్నావు.
నైట్కి పెడదాం,
కానీ మా వరుణ్ అట్లా కాదు, ఇప్పుడే గుర్తు పెట్టుకున్నాడు ఆయన.
లేదు పెట్టు
అన్ని తిని కూడా ఇంకా గుర్తు పెట్టుకున్నాడు అది
అంటే అంత ఇష్టం దానికి బిర్యానీ అంటే.
బిర్యానీ అంటే.
ముఖ్యంగా మళ్ళీ ఆనియన్స్ తెలుసు కదా ఎట్లా తింటాడు ఆనియన్స్. రాజు ఆనియన్ తినడు, వాడు ఆనియన్
అవును, అసలు ఏమంటారు, రాజు ఆనియన్స్ ఇన్ని వచ్చినా తినడు. కానీ వరుణ్ అయితే ఇట్లా పెడతారు కదా, పెట్టిన వెంబటనే ఒక ఆనియన్ తీసుకొని నన్ను తింటాడు, ఇట్లా మంచిగా తింటాడు అనమాట. ఏదో లెగ్ పీస్ తిన్నట్టు ఫీల్ చేస్తాడు.
పెద్ద పెద్దోళ్ళు తిన్నట్టు తింటాడు ఉల్లిపాయలు.
అవును నిజంగా, అంటే మనం ఆనియన్ తీసుకొని రైస్ పెట్టుకొని తిన్నాం కదా, సేమ్ అంతే. రైస్ పెట్టిన వెంబటనే తీసుకుంటాడు ఆనియన్, అదేదో పీస్ తీసుకోడు మళ్ళీ అలా ఆనియనే.
ముక్క కొట్టుకొని తీసుకొని.
అసలు
చెప్పు, షాపింగ్ అంతా అయిపోయిందండి. సో
ఎనర్జీ మొత్తం లో అయిపోయింది, అందుకనే జ్యూస్ తాగుతున్నా ఎనర్జీ రావడానికి. ఏది తమ్ముడు ఇవి ఇంత చిన్న చిన్నగా ఉన్నాయి నిమ్మకాయలాగా, ఇవి చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో.
చిన్న చిన్నయే టేస్ట్ ఉంటాయి.
అవునా, భలే ఉన్నాయి అసలు,
ఇటు తిరుగురా అంజలి. ఆహా, ఎటు తిప్పినా డల్గా కనిపిస్తుంది, అంటే వెళ్తురు.
చల్లగా.
సో ఇప్పుడు బండ్లో ఏమున్నాయో చూపిస్తా చూడండి. ఇదిగోండి బిర్యానీలు, అవి బ్లౌజులు, ఈ కేకులు, ఎగ్ పఫ్లు పిల్లల కోసం. బండి నడుపుతావా అంజలి?
వద్దులే అక్క, నువ్వే మాత్రం ఉండవు అక్క, నేను బండి నడుపుతా. అంటే నాకు స్కూటీ నడపడం రాదండి, ఎందుకు అని అంటే అది కొంచెం రేసింగ్ ఇయ్యగానే వెళ్ళిపోతుంది. అదే నార్మల్ బైక్ అయితే మంచిగా నడుపుతా, ఘోరంగా వచ్చు.
నడుపుతా అది, కాకపోతే టర్నింగ్ తిప్పడం రాదు. స్ట్రైట్గా అయితే బానిస్తావు.
ఆ, లేదు టర్నింగ్ కూడా తిప్పు.
చిన్న చిన్న సందుల్లో పోలే.
ఆ, మరీ చిన్న చిన్న సందులు ఉంటాయి కదా, వీళ్ళలో పోరాదు,
అదే చెప్పింది ఫస్ట్లో అనింది నాకు బండి నడపడం వచ్చాక అనింది. సర్లే పర్లేదులే అనుకున్నా. అనుకొని అవునా ఎలా వచ్చు ఏంటి అని నాలుగు క్వశ్చన్లు అడిగాక అనింది, అక్క స్పీడ్గా బానిమంటే పోనీనక్క, చిన్నగా బానిమంటే బానిస్తాను, అంటే చిన్న చిన్న సందుల్లో బానిమంటే పోనీ లేరు అనింది.
కష్టం.
తర్ తర్వాత అర్థమైంది దీనికి బండి ఇచ్చానంటే నాకు అదే రాకడ రోజు అవుతుందని.
లేదక్క, నాకు స్కూటీ రాదన్న, నార్మల్ బైక్ అయితే బాగానే వస్తుంది.
జ్యూస్ అదిగోనే ఆడ పెట్టారు చూడే, కళ్ళు కనపడ.
అయిపోయి అయ్యో చూడట్లేదు, ముచ్చట్లో అడిగి నా జ్యూస్ను కూడా నేను మర్చిపోతున్నా.
తీసుకో తీసుకో,
ఏ చాలా కూల్గా ఉంది.
నేను తీసుకున్నాలే పట్టు.
చేసి కొట్టుకుందామా మనం? తాగేసిందిరా, చేసి కొట్టుకోవచ్చు కదా. ఛీ, చాలా మంచిగా అనిపించింది ఇంట్లో. చే నిజంగా బాగా తీయగా ఉంది అక్క,
నువ్వు అలా చెప్పకూడదు, మన లొకేషన్ లాగా తీయగుంది అనాలను.
తీయ ఉంది,
తీయగుంది
తీయ ఉంది,
అట్లా కాదే, తీయగుంది
తీయగుంది,
తీయగుంది
తీయ ఉంది.
సేమ్ అట్లా.